హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అనూస్ కలెక్షన్ నుంచి డ్రెస్ వచ్చింది యోధాకి. యోధాకి వచ్చిందా సునీతకి వచ్చిందా చూడాలి. పదకొండో తారీఖు మాకు ప్రోగ్రామ్ ఉంది, దానికోసం తీసుకోవడం జరిగిందనమాట. అనూస్ కలెక్షన్లో మీరు కూడా కావాలంటే తీసుకోండి. తన యోధా దాదాపు చాలా వరకు తన దగ్గర తీసుకున్నాము. తన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఒకవేళ మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నట్టయితే ఈ వీడియో మేము కొలాబరేట్ చేస్తాము, చూసేయండి. ఫస్ట్ ఎప్పుడైనా సరే మనకి ఏదైనా మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు అండి ఏం చేయాలంటే ఫస్ట్ వీడియో తీసుకోవాలి ఐటమ్ ఓపెన్ చేసేటప్పుడు. ఎందుకంటే ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కానీ మనకి ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనమాట. ఓకే, యా ఇదిగోండి, ఇది అనూస్ కలెక్షన్ వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చినారు. యోధకి హాఫ్ శారీ అండ్ అలాగే ఫ్రాకు, సునీత శారీ ఒకటి రావాలి ఇంకా. చాలా బాగా నచ్చింది నాకు ఇది ఫ్రాక్. కలర్ బాగుందా నాన్న?
హ్మ్.
హ్యాండ్స్ అవన్నీ కూడా నీట్గా ఉన్నాయి కదా. యోధాకి నెక్ పైకి ఎక్కువ అంటే ఇష్టపడుతూ ఉంటుంది, సో అందుకని చెప్పేసి ఇది బుక్ చేసుకున్నాము. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. బాగుందా సునీత? మా సునీత వంట చేస్తుందండి, అందుకే నేను చూపిస్తున్నాను. మా యోధ ఏవైనా సరే దాదాపుగా చిన్నప్పటి నుంచి నేనే చూసుకుంటాను డ్రెస్సెస్ విషయంలో. మా సునీతకు కూడా నేనే ఎక్కువ చూసుకుంటాను, వాళ్ళకి నా సెలెక్షన్ అంటే చాలా ఇష్టం. అట్ the same time ఇప్పుడు మా యోధ కూడా నాకు బాగా సెలెక్ట్ చేస్తుంది. మన బర్త్డేకి తనే సెలెక్ట్ చేసింది, అన్నను ఇద్దరు పిల్లలు వెళ్ళి సెలెక్ట్ చేశారు, నాకు చాలా నచ్చాయి. నాకు ఈసారి నుంచి నాకు షర్ట్స్ తెచ్చినా ప్యాంట్స్ తెచ్చినా వాళ్ళే తేవాలని ఫిక్స్ అయ్యా. ఇంకా వాళ్ళే తేవాలి, ఇంక కొనుక్కోనని ముందే చెప్పేసా ఇంకా వాళ్ళకి. మా సునీత కూడా సూపర్ షర్ట్కి తీసుకొచ్చింది. సో ఇదన్నమాట, యోధా వేసుకుంటే మాత్రం అద్రిపోద్దని నాకు ఫిక్స్ అయిపోయా నేను. చాలా చాలా క్యూట్గా ఉంది. Anu's collections, thank you so much. And లోపల కూడా మనకి క్లాత్ అంతా కూడా వచ్చిందండి. ఓకేనా, నైస్. ఇంకొకటి హాఫ్ శారీ అండి, అది బాగుంది, డిజైన్గా ఉంది, ట్రెండింగ్గా ఉందని చెప్పి తెచ్చుకో తీసుకోవడం జరిగిందనమాట. అది ఎలా వచ్చిందో చూద్దాం. ఇదేంటి చున్నీ రాలేదా ఏంటి? అయ్యో చున్నీ రాలేదేంటి? వన్ టూ, అయ్యో యోధా చున్నీ రాలేదు, చున్నీ అయితే రాలేదు. మరి అంటే మా ఇంకో శారీ దాంట్లో వచ్చిందంటవా? డిస్పాచ్ దాంట్లో వస్తుందేమో. అంటే మీకైతే మంచిగానే వస్తుందండి డెఫినెట్గా, డౌట్ లేదు. మాకైతే రెండు మూడు ఐటమ్స్ ఉన్నాయి కదా, అందుకని అలా అయి ఉండొచ్చు మేబీ. సో ఇది లెహంగా
కెమెరాలో బ్లూ కనపడుతుంది.
గ్రీన్,
కాకపోతే బయట గ్రీన్ అది.
ఇది ఫ్రంట్ ఇలాగా, ఫ్రంట్ ఇలా వచ్చిందండి వర్క్తో, కనిపిస్తుందా? ఇది ఎలా ఉంది. ఇది మనకి విత్ స్టిచ్డ్ అండి, హ్యాండ్స్ ఇలా వచ్చాయి ప్రింట్తో, కనిపిస్తుంది.
ఏం పోలేదు.
అసలు నాకు వాసన రాకపోతే ఎట్ట పీల్చుడు?
యోధా జలుబు జ్వరాలతో ఇంట్లో అలజడి. ఇలా నైట్ ఆమెకి జ్వరం వచ్చిందండి.
చాలే కది.
ఈరోజు ఏం నైట్ తెల్లవారుజామున ఈమెకి జ్వరము, జలుబు అనమాట. ఇంకో ఆవిరైతే పీలుస్తున్నారు.
అబ్బా లేనబ్బా అబ్బా.
ఇంటికి వచ్చిన డ్రెస్సెస్ దీంట్లో దుప్పటా మిస్ అయింది, అది వస్తుంది ఇప్పుడు మాకు.
ఏ
ఆన్లైన్లో సునీత ఏం చేస్తున్నావు?
నేను చూడు మూత పెడతాను.
సో మీరు వచ్చేసి ఇది మైక్ పెట్టుకున్నాం కానీ దీనికి ఇది పెట్టలే. ఆనంద్ మైక్ మైక్ ఏదో యోదక్క మైక్ ఏది?
నాకేం తెలుసు,
నువ్వేగా మమ్మీ ఇప్పుడు తీసింది.
మీరే తీశారు.
ఏంటి మమ్మీ ఇది ఇది తీసానా నేను?
మీకే ఉన్నాయి. మీకే ఉన్నాయి రెండు.
ఓకే ఓకే సారీ సారీ. మన Mukunda jewellers Kothapet YouTube channel ఉంది కదా, మీరు ఎలాగో ఆదరిస్తున్నారు.
బా మొత్తం ముక్కులోకే పోతుంది.
అలాగే ముకుందా జ్యువెలర్స్ ఇన్స్టాగ్రామ్ పేజీని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మీరు ఫాలో చేయండి. కింద డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను లింక్. లింక్ క్లిక్ చేస్తే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ అవుతుంది, దాన్ని ఫాలో అని వస్తుంది, ఫాలో చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ముందు ముందు మంచి కాంటెస్ట్లు పెట్టబోతున్నారండి, మిస్ అవ్వకూడదు ప్లీజ్. ఓకేనా అండి, అర్థం చేసుకుంటారు అనుకుంటాను. మళ్ళీ తర్వాత చందు గారు మాకు ముందే చెప్పుంటే బాగుండేది అని మీరు అన్న అనుకోకూడదు.
అలా డాడీ
అమ్మ ఏమ్మా అస అసలు మంచిగా ముంచు,
వంగమంటే వంగట్లేదు. గిన్నెలో తలకాయ నెడుతుంది. ముంచ ముంచనా తలకాయని ముంచానా ముంచు.
మంచిగా ముంచు మీన్స్ మంచిగా ఉంచు.
ఏంది అక్కడ నీళ్ళంటే ఇట్లా ఉంటుంది. అసలు వాసన రాదు దానికి ఆవిడ.
అన్న నువ్వు కూడా నీకు ఇంకేం పూర్తి తగ్గలేదు నువ్వు, కానీ స్కూల్ కూడా లేదు ఇవాళ. అసలు నైట్ ఫుల్ ఇదైపోయారు పిల్లలు. చాలామంది పిల్లలు జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు అందరికీ పిల్లలకి జ్వరాలు, దగ్గులు, జలుబులు ఇంట్లో ఒకరికి వస్తే ఒకరికి ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి.
వంగు యోదా. బా కట్టు. అంత తలకాయ పైకి అంటుంది చూడండి.
యోధా ఎట్లా పీల్చినానా? పీల్చి
డాడీ ముక్కు అసలు నాకేం తెలియదు, దానికి ఆవిడ ఎందుకు డాడీ?
కాదు నాన్న, ఇట్లా ఇట్లా కదిలిచ్చి ఒకసారి స్పూన్తో దానికి కదిలిచ్చి ఇట్లా పట్టు, ఒకసారి పట్టు. మా అమ్మ కదా ఒకసారి అట్లనే ఉంటుంది ఘాటు.
అబ్బా అంటే నా మీద పోతానని భయం అవుతుంది అసలు నీ ఆవేశం.
గొడవ పట్టడానికి మాత్రం ఓపిక వస్తుంది కానీ వేడికి ఓపిక రాదు.
అప్పుడు నా జుట్టే ముందుకు వస్తుంది.
పదకొ జుట్లో కాదు, జుట్టు అది ఎట్లా సరిపోయింది యోదక్క టవలు? అయినా పెద్ద టర్కీ టవల్ తీసుకొచ్చి అయిపో అసలు.
ఇప్పుడు ఇప్పుడు వస్తుంది వాసన.
ఇప్పుడిప్పుడే వాసన వస్తుందా? సో అదనమాట అండి. Thank you so much watching. మర్చిపోకుండా ఫాలో చేయండి, ఫాలో మర్చిపోవద్దు, ఓకేనా? మర్చిపోరని అనుకుంటున్నాను నేను. Thank you. మా చెల్లె బంగారం షాప్కి వెళ్ళి అలసిపోయి వచ్చింది. సో అందుకని కవితక్క చేసిన చామదుంపల పులుసు తింటుంది ఇప్పుడు కదమ్మా.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? ఇప్పుడు ఏం వడ్డించుకున్నావు?
వదిన ఎగ్ టమాటా
నీకు ఎగ్గు బల్లి నా దగ్గరే ఉంది, ఎగ్గు ఎగ్గేసుకో.
అయింది వేసారు.
రెండే ఎగ్గులు ఉన్నాయి, రెండే ఎగ్గులతో ఇద్దరు ఆడబిడ్డలను ఎట్లా సర్దుకొచ్చిందో మరి చూడాలి మా సునీత.
చేసి పెట్టేసా.
ఇద్దరు ఆడపడుచుల్ని మా సొంత ఎలా నెట్టుకొచ్చిందో చూడాలి.
రెండు ఎగ్స్ ఉన్నాయి, ఎవరికేసి ఎవరికి ఫీల్ అవుతుందని టమాటా రైస్ వండేసా, అన్నీ కలిపేసా.
మామ మాత్రం కూరని సర్దిద్దుకొచ్చింది. ఏం లవ్ you మామ.
నేను వేసా, పక్కనే ఉన్నావు కదా నువ్వు, లాక్కోకముందు నేనేయడం బెటర్ కదా.
ఎలాగో లాక్కుంటామని చెప్పేసి ముందే వేసేసారు అనమాట.
నువ్వు కెమెరా లైటింగ్ ఇటున్నావు, ఎట్టొచ్చిన మామ తర్వాత నన్ను అంటే నేను ఒప్పుకోను.
అస్సలు actor
దానికి ఇప్పుడు లైటింగ్లో మంచిగా ఉన్నావు, ఇందాకైతే ఎట్లున్నావు తెలుసా?
అది క్యాన్సల్ మరి.
ఎట్లా చేస్తావు అంటే తెలుస్తుంది కదా నువ్వు ఇట్లున్నావు అని జనానికి, మరి తెలియాలి కదా బిఫోర్ ఆఫ్టర్.
ఎందుకు మామ? ఆ కామెంట్లు నేను చ- చూడలేను. చేసే రెండు మూడు వీడియో
కా కామెంట్లు నువ్వు అయినా నువ్వు కొరియన్లో చదువుకున్నావు కదా, తెలుగు ఎట్లా అర్థమవుతుంది నీకు?
నేను తెలుగు ట్రాన్స్లేషన్ పెట్టుకొని చూసాను.
మా మా సిద్ధు కూడా ఒక్కడే మిస్ అయ్యాడు అనమాట.
అవును, వస్తే బాగుండేది.
ఫోన్ చేసిన.
తిడుతుంది.
తిడుతుందంట,
మూడు సార్లు ఫోన్ చేయగానే ఫోన్ లిఫ్ట్ చేసి గయ్య నర్సింది.
మీటింగ్లో ఏదో ఉన్నట్టుంది.
మళ్ళీ సార్తో మాట్లాడుతుంది.
మీటింగ్ ఉంది మామ అంది.
దీంట్లో సాల్ట్ సరిపోలేదు.
మళ్ళీ చెప్పడం మళ్ళీ చెప్పడం మర్చిపోయానండోయ్. ఈ నెల పదకొండో తారీఖు అంటే శనివారం, ఎన్నో తారీఖు ఆదివారం వస్తుందా నాన్న? ఆదివారం టీఎన్జిఓ ఖమ్మం మేము వస్తున్నాం టీఎన్జిఓకి ఫంక్షన్ హాల్కి. అక్కడ ఏంటంటే చిన్నపిల్లలకి మంచి కాంపిటీషన్ జరుగుతుంది, Kids carnival జరగబోతుందంటే పిల్లలకి కాంపిటీషన్ పెడుతున్నారు, డ్యాన్స్, డ్రాయింగ్, సింగింగ్, వాళ్ళ టాలెంట్ సంబంధించినవి.
Carnival, kids carnival.
సో కాబట్టి యోధాని అండ్ దీవెనాని గెస్ట్గా పిలవడం జరిగిందనమాట. సో మేము అక్కడికి వస్తున్నాము, ఆ రోజు మిమ్మల్ని అందరినీ కలవాలనుకుంటున్నాము. డెఫినెట్గా వీలైతే రండి, అందరికి వీలైతే కలవడానికి ట్రై చేస్తానండి. అక్కడ జనం ఎట్లా ఉంటారో నాకు తెలియదు. సో మేము అంత పెద్ద సెలబ్రిటీస్ ఏం కాదు కాబట్టి కనీసం కొంచెం కలవడానికైనా వీలుంటుంది ఖచ్చితంగా, అంత పెద్ద ఇదేం ఉండదు. సో డెఫినెట్గా మీరైతే వస్తే మేము అందరం కలుసుకోవచ్చు, ఓకేనండి. And thank you so much. మా శ్రీను కుకింగ్ అండ్ వ్లాగ్స్కి టెన్ కే ఫాలోవర్స్ అయ్యారు ఈరోజే. అండ్ అలాగే మా శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్కి కూడా ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. I'm very happy. So ఇద్దరికి ఒకే రోజు అవ్వడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. And thank you so much watching. Bye bye. And మర్చిపోకుండా Mukunda jewellers Kothapeta description check చేయండి, కామెంట్ బాక్స్ చెక్ చేయండి, ఫాలో చేయండి. ఏంటన్నా?